శ్రీరాముణ్ణి అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేయకండి, అసలు రాముడి పేరు స్మరించకుండా ఎన్నికలకు రండి, నిజామాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో మా సత్తా చాటుతాం, ధీమా వ్యక్తం చేసిన టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. చూద్దాం ఒకసారి ఇది. శ్రీరామచంద్రుడి నామస్మరణ చేయకుండా, ఆయన పేరు వాడకుండా ఎన్నికల్లో నిలబడే సత్తా భారతీయ జనతా పార్టీకి ఉందా? టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సూటిగా ప్రశ్నించారు. నిజామాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో Congress జెండా ఖచ్చితంగా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేశారు. Congress తోనే నిజామాబాద్ అభివృద్ధి సాధ్యమని అన్నారు. బుధవారం నిజామాబాద్ జిల్లా Congress పార్టీ ఆఫీసులో నిర్వహించిన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ బీజేపీ పైన ఘాటైన వ్యాఖ్యలు చేశారు. అలాగే BRS ను కూడా విమర్శించారు. పదేళ్ల కాలంలో BRS నాయకులు తప్పిదాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయని, వాటిపై నోటీసులు ఇస్తే బాధ ఎందుకని ప్రశ్నించారు. ఇక సింగరేణి విషయంలో పసలేని ఆరోపణలు చేస్తున్నారని, సింగరేణి కాంట్రాక్టులు BRS హయాంలోనే జరిగాయని అన్నారు. ఆరోపణలపై ఆధారాలుంటే చర్చకు సిద్ధంగా ఉన్నామని ఆయన అన్నారు. ఇక BRS హయాంలో ఇరవై శాతం ఎక్సైజ్ టెండర్లు జరిగాయని అన్నారు. Congress అధికారంలోకి వచ్చాక అన్ని శాఖలను ప్రక్షాళన చేశామని, అదే పదేళ్ల BRS హయాంలో జరిగిన లోపాలను సరిదిద్దుతామని అన్నారు. KTR హరి KTR హరీష్ రావుల బట్టగాల్చి నింద వేసే ప్రయత్నాలు చేస్తున్నారని, ఎన్నికల లబ్ధి కోసం నోటీసులు ఇస్తున్నారనేది సమంజసం కాదని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ అనేది అత్యంత నేరం, అలాంటి నేరం BRS నాయకులు చేశారని, సినీ నిర్మాతలు అలాగే సొంత పార్టీ ఎమ్మెల్యేల ఫోన్లు కూడా ట్యాప్ చేశారని అన్నారు. సిట్ విచారణలో రాజకీయ కక్ష కోణం ఎక్కడా లేదని, నిజంగా తప్పు చేయకుంటే వివరణ ఇచ్చే ప్రయత్నం చేయాలని అన్నారు. రెండేళ్ల Congress పాలనలో Congress ఇచ్చిన సింగరేణి కాంట్రాక్టులు పదేళ్ల BRS పాలనలో ఈ జరిగిన లీడర్లపై చర్చకు రావాలని అన్నారు. సీఎం బంధువు సృజన్ రెడ్డిపై ఆరోపణలు చేసి దెబ్బతీయాలనే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. రైట్, ఒకసారిగా ఈ శ్రీరామచంద్రుడి నామస్మరణ చేయకుండా వీళ్ళు బీజేపీ వాళ్ళని మున్సిపల్ ఎన్నికల్లోకి రమ్మంటున్నారు. వాళ్ళు ఒకవేళ అట్లా రాకపోతే నిజామాబాద్లో మున్సిపల్ ఎన్నికల్లో Congress పార్టీ సత్తా చూపిస్తామంటున్నారు. ఒకసారి మనం దీని గురించి ఘర్షణ శ్రీనివాస్ గారిని లైన్లోకి తీసుకొని ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి వీళ్ళకు హిందుత్వం అంటే బీజేపీ అన్నట్టుగా అయిపోయింది. శ్రీరాముని పేరు నామస్మరణం చేయకుండా మీరు ఏదైతే ఉందో ఎన్నికల్లోకి రండి, మున్సిపల్ ఎన్నికల్లోకి. అట్లయితే ఒకవేళ అంటే ఇప్పుడు వాళ్ళు శ్రీరాముని పేరు తీయకపోతే ఖచ్చితంగా వీళ్ళదే ఇప్పుడు నడిపిస్తాం, మాదే జెండా ఎగరేస్తామని కూడా చెప్తున్నారు. సార్ నమస్తే సార్.
హలో
హలో సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు మనకు నిన్న నిజామాబాద్లో టీపీసీసీ మహేష్ కుమార్ చీఫ్ మాట్లాడుతూ బీజేపీ వాళ్లకు అసలు రాముడి పేరు స్మరించకుండా మీరు ఎన్నికల్లోకి రమ్మంటున్నారు సార్. ఫస్ట్ ఏం చెప్తారు మీరు?
మేము మేము రాముని పేరు స్మరించకుండా ఎన్నికల్లోకి వస్తాము. వాళ్ళు వాళ్ళ నేపథ్యము ముస్లిం నేపథ్యం ఉన్నదనేది చెప్పి వాళ్ళు ఓట్లు అడగగలుగుతారా?
అట్లా చెప్పుకొని అడగమంటున్నారు.
వాళ్ళని చెప్పి అడుగు అడుగుమను, మేము ముస్లింలము, ముస్లిం హైరార్కీతోని మేము కంటెస్ట్ చేస్తున్నామని చెప్తారా?
అవును,
ఇవన్నీ ఉట్టి మాటలండి. ఎవరికి చేతనైంది వాళ్ళు చేయాలి.
అంతే.
నువ్వు డెవలప్మెంట్ ఏం చేస్తావో చూపెట్టాలి. కానీ ఇవాళ ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు రాష్ట్రాలలో మరి ఆ బీజేపీ నడిపిస్తున్నది కదా.
అవును.
ఇరవై ఎనిమిది దేశాలోళ్ళు మరి డెబ్బై ఏళ్ల నుంచి అరవై ఏళ్ల నుంచి మీరే రాజ్యం చేసారు కదా. ఇలా ఇరవై ఎనిమిది దేశాలోళ్ళు అత్యున్నత పురస్కారం ఇచ్చారు అంటే వాళ్ళు పిచ్చోళ్ళ, మరి వీళ్ళు పిచ్చోళ్ళ? What you you analyse what our P M is doing.
అవును అవును.
B J P పార్టీకి వెళ్ళి చేస్తలేడా మరి?
అవును.
అది ఆలోచించాలండి.
అంటే
ఎవరి సత్తా అనేది ఓటర్లను మభ్యపెట్టి పనికిరాని హామీలన్నీ ఇచ్చి.
అంటే అంటే ఇప్పుడు బీజేపీని కేవలం మీరు హిందూ ధర్మం గురించి, శ్రీరాముడి గురించి మాత్రమే చెప్పి ఓట్లు అడుగుతారు అంటున్నారు.
ఎస్ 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 హిందూ ధర్మం కోసం పాటు పడతామండి. హిందూ కాదా ఆయన? మహేష్ హిందూ కాదా చెప్పమనండి. నేను హిందువుని కాదనమనండి.
అంటే మీరు కేవలం దీన్ని మాత్రమే బేస్ చేసుకొని
Yes, that is also one of the reason. మేము ఎందుకు అడగామండి? ఖచ్చితంగా అడుగుతాం. బీజేపీ అని చెప్పి మేము హిందుత్వం కోసం పోరాడుతున్నాం. హిందూ హిందూ దేశం ఒకటే ఉన్నది ప్రపంచంలో. వీళ్ళు ఏమన్నా మాట్లాడితే సెక్యులరిజం అంటారు. ఏం సెక్యులరిజం తోని మరి చేసిన ప్రామిస్లు ఏమైనాయి సెక్యులరిజంలా? అంటే కాల్చి చంపితే లెక్కనా? ఇప్పుడు బంగ్లాదేశ్ లో అయ్యింది, అవుతున్నది, మీరు ఎందుకు మాట్లాడతలేరు వాళ్ళు? మరి ఆ హిందువులను ఊచకోత కోస్తున్నారు.
అంటే మిమ్మల్ని సూటిగా మిమ్మల్ని సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాడు, అంటే మీరు రాముడి పేరు చెప్పుకోకుండా.
శ్రీలంకలో అవుతున్నది, పాకిస్తాన్ లో అవుతున్నది, నేపాల్లో అవుతున్నది. ఏం ఇవన్నీ అయితలేవా మరి? ఏం మాట్లాడుతున్నారు
ఒక
వాళ్ళు? వాళ్ళు వాళ్ళని వాళ్ళు సమర్థించుకోవడం కోసం, వాళ్ళ సీట్లు కాపాడు కోసం అవాక్కులు చవాకులు చేస్తున్నారు. అది తప్పు, అట్లా కాదు.
అంటే ఒకవేళ ఒకవేళ మీరు కనుక శ్రీరాముని పేరు చెప్పుకోకుండా కనుక ఎన్నికల్లోకి వస్తే ఖచ్చితంగా బీజేపీని పాతి బీజేపీని పాతి పెట్టి Congress జెండా ఎగరేస్తామంటున్నారు.
మేం బిల్కుల్ చెప్
ఏం చెప్తారు మీరు మరి?
అరే ఆల్రెడీ పాతి పెట్టింది చూసుకోమను.
<laughs>
కిలోమీటర్ గొయ్యి దోవి పాతి పెట్టిర్రు, కిలోమీటర్ గొయ్యి దోవినాం.
ఓకే.
ఆ నామరూపాలు లేకుండా అయిపోతుంది ఫ్యూచర్ లా. ఆ కాషాయం ఏమైపోతుంది.
ఓకే.
ఆ ఇండియా కాషాయం అయిపోయిందని అంటే భారతదేశానికి విశ్వగురు, విశ్వగురు ఫ్యూచర్.
ఓకే. సో ఇప్పుడు ఇప్పుడు మీకు శ్రీరాముడి ఏదైతే నినాదం ఉందో ఇది only one of the part అంటారా, లేకుంటే ఓన్లీ శ్రీరాముడి హిందూ ధర్మం గురించే బీజేపీ పార్టీ నడుస్తుంది అంటారా?
ఆ
ఏం చెప్తారు? అంటే వీళ్ళు ఇదే విధంగా చేస్తూ ఉన్నారు మరి.
సార్, మేము హిందువులం మొదల, భారతీయులం ఫస్ట్, తర్వాత హిందువులం, హిందూ ధర్మంలో పుట్టినాము. శ్రీరామం గురించి చెప్తాము, భారతదేశం గురించి చెప్తాము. ఇవాళ వరకు డెబ్బై ఏళ్ల జరగని అభివృద్ధి చేసి చూపించడం. ఇవాళ వాళ్ళు తిరుగుతున్న రోడ్లు, వారు ఎక్కి తిరుగుతున్న ఎయిర్పోర్ట్లన్నీ communication and transport made by B J P
Okay, ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ బీజేపీతోటే జరిగినాయి అంటారు.
hundred percent.
ఇలా ఉన్న రెండు రాష్ట్రాలు కూడా బీజేపీ దయ వల్ల బ్రతుకుతున్నాయి.
అంటే అంటే ఇప్పుడు మనకు పదేళ్ళు BRS ఉన్నప్పుడు అయినా, మొన్న Revanthreddy వచ్చినప్పుడు అయినా కూడా మనకు అసలు నిధులేం వస్తలేవు అక్కంచెల్లి అని చెప్పి అంటా ఉంటారు కదా సార్. మరి అంటే మనకి ఏదైతే మన Telangana లో కేవలం
డాటా ఉంది కదండి, డాటా ఉంది. ఆర్టీ చట్టం ప్రకారం తీసుకోమనండి, డాటా మీకు కూడా దొరుకుతుంది, అందరికి దొరుకుతుంది.
అంటే అంటే వీళ్ళు చెప్పడం మాత్రం మరి ఓన్లీ మనకు రాష్ట్ర నిధులు మాత్రమే ఉపయోగపడతా ఉన్నాయి, కేంద్రం నుంచి ఒక రూపాయి కూడా వస్తలేవు అని చెప్తా ఉంటారు కదా వీళ్ళు.
ఎన్ని లక్షల కోట్లు ఇచ్చిర్రు, ఎన్ని లక్షల కోట్లు ఇచ్చిర్రు. అయ్యా ఊర్లలో పోదాం, తశ పెడదాం, మస్తు మంది ఉన్నారు. ఇవాళ ఏంటివి శ్మశాన వాటికలు, రోడ్లు ఇలా ఎంజాయ్ చేస్తున్న రోడ్లు, జీతాలు ఇచ్చే గ్రామ పంచాయతీలకు జీతాలు ఇచ్చే వాళ్ళ వాళ్ళ ఎవరికెళ్ళి వస్తున్నాయో కనుక్కుందామబ్బా. డాష్ పెట్టమను ఏడనో ఆయన నువ్వు దమ్ముంటే.
ఓకే.
ఉన్నాయి ఉన్నాయి చేసినవి చేయలేదని చెప్పడానికి వీళ్ళే కావాలన్నా? ఇక వాళ్ళు ఏం చేస్తారో చెప్పాలి కానీ చేసిన వాళ్ళని చేయకుండా వాళ్ళ ఫోటోలు వేసుకొని ఎంత ఏం ఇది ధర్మమేనా వాళ్ళకు?
<laughs> అంతే అంతే. ఏం చెప్తారు మరి ఫైనల్గా వీళ్ళ గురించి?
ఫైనల్ గా ఏం లేదు, వాళ్ళని వాళ్ళు చెప్పుకోమను. ఇత ఇతరులను హిందువుల గురించి చెప్పిండ్రా, రాముని ఎస్ రాముని గురించి చెప్తాం, కృష్ణుని గురించి చెప్తాం. ప్రజలకు సేవ చేయనీకి వచ్చింది పార్టీ, ఖచ్చితంగా ప్రజలకు సేవ చేస్తాము, అత్యున్నత సేవ చేస్తాము, మంచి సేవ చేస్తాము. ప్రతి రూపాయి డైరెక్ట్ ప్రజలకు అందేటట్టు
ఇప్పుడు మీ మీ వాళ్ళ దగ్గర నుంచి మీకు శ్రీరాముని పేరు చెప్పుకొని అంటే చెప్పకుండా వచ్చే ఎన్ని ఎన్ని రైట్ అది అంటే నేను ఏమంటా ఉన్నా అంటే
చెప్తాం, బిల్కుల్ చెప్తామండి. మేము చెప్పకుండా నువ్వెవరో బా అడగడానికి మమ్మల్ని. మీరు ధర్మ ధర్మాన్ని ద్రోహం చేస్తున్నారు. మేము ఏ ధర్మంలో పుట్టినాం ఆ ధర్మం గురించి చెప్పుకుంటామండి మేము.
అయితే నేను ఏమంటా ఉన్నా అంటే వాళ్ళు మీకు శ్రీరాముని పేరు చెప్పుకోకుండా ఎన్నికలకు వచ్చేది సవాల్ ఇసిరారు, మీరు వాళ్ళకి ఏం సవాల్ ఇసిరబోతున్నారు?
నువ్వు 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 ఏమన్నా సవాళ్ళు ఇస్తున్నప్ప, నువ్వు సవాళ్ళు ఇచ్చినాయి కాదు, మీ ప్రామిసులు మొదలు కంప్లీట్ చేసి సవాళ్ళకు రా. చేతగాని ప్రామిసులు చేసి అవి పక్కన పెట్టి సవాళ్ళు ఇసరడం ఏంటండి?
ఓకే, ఫస్ట్ ఏదైతే ఉన్నాయో వాటిని ఇచ్చినటువంటి
హామీలను ఫుల్ఫిల్ చేయమను.
ఓకే
సీఎం ఒక తన ఫండ్స్ లేవని చెప్తారు, అది ఇది మాట్లాడతారు, ఇదేంటండి?
ఓకే
ఓకేనా?
ఓకే అండి, ఓకే రైట్ రైట్ అండి, thank you thank you.
Right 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 bye bye.
So ఇది ముఖ్యంగా కూడా మనకు ఘర్షణ శ్రీనివాస్ ఏమంటా ఉన్నారంటే, సరే రైట్, మేము ఒకవేళ శ్రీరాముని పేరు చెప్పుకొని కనుక వస్తున్నాం ఎన్నికల్లోకి, దాన్ని ఒక వాదనగా తీసుకొస్తున్నాం, అదొక పార్ట్ అంతే బీజేపీలో. మేము ఓన్లీ రాముని పేరే చెప్పుకొని లేకుంటే హిందుత్వం అనే చెప్పుకొని ఓట్లు అడగట్లేదు ఎక్కడ కూడా అని చెప్పి ఘర్షణ శ్రీనివాస్ అంటా ఉన్నారు. అదేవిధంగా మేము రాముని పేరు చెప్పుకొని ఎన్నికల్లోకి రాకపోతే, పాలిటిక్స్ చేయకపోతే, మీకు దమ్ముంటే మా పార్టీ ముస్లింల పార్టీ అని చెప్పి మీకు ఓట్లు అడిగే దమ్ముందా అని చెప్పి మనకు ఘర్షణ శ్రీనివాస్ Congress పార్టీ వాళ్ళకి టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్కి వచ్చి సవాల్ విసిరారు. సో మీరు దీనిపైన ఎట్లా రియాక్ట్ అవుతారో కామెంట్ చేయండి. బీజేపీ పార్టీ అనేది ఓన్లీ హిందూ ధర్మం గురించి రాముడి పేరు చెప్పుకొని పాలిటిక్స్ అవ్వచ్చు, ఓట్లు అడగడం అవ్వచ్చు చేస్తుందా? Congress పార్టీ ఓన్లీ ముస్లింలకే అంకితమా? మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి.